ఈ రాష్ట్ర బడ్జెట్ లో ఉత్తరాంధ్రకి ఎక్కువ నిధులు ఇవ్వాలి, ఇవ్వాలి. ఈ రాష్ట్ర బడ్జెట్ వెంటనే ప్రజలకు ఇవ్వాలి, ఇవ్వాలి. ఫెసిలిటీస్ వెంటనే కల్పించాలి, కల్పించాలి. ఉత్తరాంధ్రకి ఇవ్వాలి, ఇవ్వాలి. ఉత్తర వెనుకబాటున.
ఉత్తరాంధ్ర ప్రాంతం భారతదేశంలో కల్లా అత్యంత వెనుకబడి ఉంది కాబట్టి ఆ యొక్క ప్రాంతానికి మొన్న జరిగినటువంటి కేంద్ర రైల్వే బడ్జెట్లోను కేంద్ర ఆర్థిక బడ్జెట్లో కూడా పూర్తిగా అన్యాయం జరిగింది. కాబట్టి నేటి నుంచి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ యొక్క బడ్జెట్ సమావేశాల సందర్భంగా జరిగిన అన్యాయ నేపథ్యంలో అసెంబ్లీ తీర్మానం చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా రేపు పన్నెండో తారీఖున ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ బడ్జెట్ని ప్రవేశపెడుతున్నారు కాబట్టి ఈ యొక్క బడ్జెట్లో ఉత్తరాంధ్ర వెనుకబడి ఉంది కాబట్టి ఈ యొక్క ప్రాంతానికి ప్రత్యేకమైనటువంటి నిధులను, ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీని కూడా ప్రకటించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఈరోజు మేము నిరసన చేపట్టడం జరిగింది.